ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై ఇరవై ఒకటవ తేదీ సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా వీరికి ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం వీరి పైన కన్ను పడుతుంది, జాగ్రత్తగా ఉండండి. ఒక వ్యక్తి పై కన్ను
మీరు అనుకున్న పనులు కాక బాధపడుతున్నారా? శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. ప్రేమించిన వారు దూరం కావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, డబ్బు సమస్యలు, కోరుకున్న వ్యక్తి దగ్గరికి రాకపోవటం, వ్యాపారంలో నష్టం రావటం, చదువు, ఉద్యోగ సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా తీరని సమస్యలకు కూడా ప్రత్యేకంగా శ్రీ మల్లన్న స్వామి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంలో ఉన్నవారు ఫోన్ లేదా వాట్సాప్ ద్వారా సంప్రదించండి. Phone number double eight nine double seven four one seven double six.
పడుతుంది, మీ జీవితమే మారిపోతుంది. అయితే ఏ వ్యక్తిపై కన్ను పడుతుంది, మీ జీవితం ఏ విధంగా మారుతుంది, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎటువంటి దేవారాధన చేయడం ద్వారా ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కన్యా రాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యా రాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా కలిగి ఉంటారు. వీరు అనేది బంధాలకు అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన, అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. నిందలు, ఆరోపణలు ఎన్ని వచ్చినా సరే వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఈ యొక్క రాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. అయితే జీవితంలో ఎన్ని సమస్యలు ఎక్కువగా ఉన్నప్పటికీ మీకు చేయూతను అందించే స్నేహితులు, కుటుంబ సభ్యులు కూడా మీకు తోడుగా నిలుస్తారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక మీ యొక్క జీవితంలో చాలా రోజులుగా మిమ్మల్ని ద్వేషిస్తున్నటువంటి వ్యక్తులు ఒక కుట్ర చేసి ఆ ఆరోపణ, ఒక నింద మీ పైన మోపే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నలుగురు మిమ్మల్ని మెచ్చుకుంటూ ఉంటే వారు చూసి తట్టుకోలేకపోతారు. మీ పైన ఈర్ష్యను, పగను, ద్వేషాన్ని వారు పెంచుకుంటారు. అసూయతో, కుళ్ళుతో మీ పైన ఏదో ఒక ఆరోపణ చేయాలని, ఒక నిందన మీ పైన మోపాలని ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే వారి కన్ను మీ పైన పడింది. ఈ విధంగా ఒక కుట్ర చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. వీరు పనిచేసే చోట కానీ లేదా ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కానీ దూరపు బంధువుల్లో కానీ మీ పైన ఎవరైతే కుళ్ళు, అసూయ ఉందో చాలా రోజులుగా మిమ్మల్ని ద్వేషిస్తున్నారు, వారి నుండి ఒక సమస్య ఉత్పన్నమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా మన మంచిని కోరుకునే వ్యక్తులు ఎవరు లేదా మన చెడును కోరుకునే వ్యక్తులు ఎవరు అనే విషయం మనకు ఖచ్చితంగా ఎదుటి వ్యక్తుల యొక్క మాట తీరు, ప్రవర్తన ద్వారా ఏదో ఒక సందర్భంలో అర్థమవుతుంది. అటువంటి పరిస్థితి మీ యొక్క జీవితంలో కూడా కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కన్యారాశి వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఈ విషయంలో మీరు జాగ్రత్త పడకపోతే మీరు మాత్రం జీవితంలో ఎన్నో రకాల సమస్యలను ఎదుర్కొనవలసి, మీపైన ఆరోపణ చేస్తున్న వ్యక్తులు, మీపైన నిందలు మోపుతున్న వ్యక్తులు ఎవరు, అలాగే ఎందుకు మీపైన ద్వేషాన్ని పెంచుకున్నారు అర్థం చేసుకుని వారిని దూరం పెట్టడం చాలా ఉత్తమం. వారు మీపైన ద్వేషాన్ని పెంచుకోవడానికి కారణం మీ యొక్క ప్రవర్తన కనుక అయ్యున్నట్లయితే, ఏదైనా పొరపాటు కనుక అయ్యున్నట్లయితే కనుక దాన్ని సరిదిద్దుకోవడానికి ప్రయత్నం చేయండి. బంధాలను నిలుపుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని కేవలం కుళ్ళును, అసూయను మాత్రం మీరు ఏదో ఒక విధంగా బిహేవియర్ చేస్తున్నా అని తెలిస్తే మాత్రం అటువంటి వ్యక్తులను దూరం పెట్టడమే చాలా ఉత్తమం. ఎందుకంటే అటువంటి వ్యక్తుల వల్ల ఎప్పుడైనా కానీ మీ యొక్క జీవితంలో మీ యొక్క మొహం మోసం జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కన్యారాశి వారు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో సంబంధం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అది స్నేహబంధం కావచ్చు, లేదా ఎవరైనా వ్యక్తులు పరిచయమైన వారు మీ యొక్క దూరపు బంధువులై ఉండొచ్చు. ఇంకా ఈ విధంగా ఏదైనా ఒకే ఒక కొత్త బంధం మీ యొక్క జీవితంలోకి వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అలాగే మీ యొక్క లైఫ్లోకి ఈరోజు వచ్చినటువంటి వ్యక్తి భవిష్యత్తులో మీకు మంచి స్నేహితులుగా కానీ బంధువులుగా కానీ మారబోతున్నారు. వారి వల్ల మీ యొక్క జీవితంలో అది మీరు చక్కటి గైడెన్స్ని కూడా అందిపుచ్చుకుంటారు. కొన్ని సమస్యలకు పరిష్కారాలు కూడా వారి వల్ల మీకు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కన్యారాశి వారు వ్యాపారపరమైనటువంటి అంశాల విషయంలో కూడా ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే ఈరోజు మీరు తీసుకోబోతున్నారు. వ్యాపారాన్ని విస్తరించడానికి చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది వరకు మీరు చేసినటువంటి ప్రయత్నానికి ఈ సమయంలో మీరు మంచిగా ఖచ్చితంగా మంచిగా ఫలితాన్ని అనేది పొందుకోబోతున్నారు. అలాగే చూడబోతున్నారని చెప్పుకోవాలి. అలాగే ఈరోజు కన్యా రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా ఆర్థిక సమస్యతో బాధపడుతున్నారో ఆర్థిక సమస్యల నుండి బయటపడే మార్గాన్ని ఆ దేవుడు మీకు ఖచ్చితంగా చూపించబోతున్నాడు. అలాగే మీకు అనేది ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి శివదేవారాధన మేలు చేస్తుంది, విష్ణు సహస్ర పారాయణం మేలు చేస్తుంది. అలాగే దుర్గా చాలీసను చదవండి, హనుమాన్ చాలీసను పఠించండి, మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. శ్రీరామచంద్ర ప్రభువు గారిని, సీతమ్మ వారిని ఆరాధించండి. అంతా మీకు మంచి పుణ్య ఫలితం అనేది దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు అనేది కన్యా రాశి వారిపై ఒక వ్యక్తి కన్ను పడింది, మీ జీవితము మారిపోబోతుంది అన్న విషయాలన్నీ కూడా పూర్తిగా మనం తెలుసుకున్నాం.